దేవర్షి, దేవర్షి. బావ రాను, బావా ఇటు రాను. బావా బావా ఓ బావా వెళ్ళంటే వెళ్ళు బావా. హాయ్, అందరికీ నమస్కారాలు, అందరికీ నమస్కారం, ధన్యవాదాలు, నమస్కారాలు. అందరు టిఫిన్లు చేశారా? కాఫీ తాగారా? టిఫిన్లు చేశారా? కాఫీ టీ లేవా? అయ్యా. Hi Devasri, hi Devasri, hi అమ్మా. పడుకుందా? ఏరా? హాయ్ శరణ్యనా? ఎందుకు పేరు మార్చుకున్నా అప్పుడే? నమస్కారం పెద్ద నాన్నగారు. రాములు,
ఇది కోబత్తి చుక్క పడ్డది. దీని అసలు కూర్చోటం కోబత్తి చుక్క, కోబత్తి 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 చుక్క పడ్డది.
ఏం పడ్డది? కొబ్బరి చుక్క? కొబ్బరి అంటే అట్లా.
అయితే దీని పక్కకి నెట్టుతున్నారు, దీని కూర్చోట్లేదు.
అయ్యా, నువ్వు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు పెళ్లి కోసం?
పడాలి కదా,
నువ్వే మంచోడిలాగున్నావు నాకు.
పడాల.
నీ కష్టమే నాకు ఇష్టం.
ఇష్టం అంతే.
నువ్వే మంచోడి.
వాటర్ చేసిందా? అక్క దాకెళ్ళిపోద్దా? అక్క దాటెళ్ళి
నీకు కూడా అంటిస్తాడా పిచ్చి?
చిన్న నాకు బొండా వేసి పెట్టావా?
చూడు.
లైవ్ వస్తుందారా చూడు నా ఛానల్ యూట్యూబ్.
ఇప్పుడు ఇంకెన్ని గంటలు కూర్చోవాలి ఇట్లా? అమ్మమ్మ కోసం వెయిటింగ్. Mee Melbourne, Mee Melbourne Abbayi. మీ MEE MEE B space B తీసేసాయి. Melbourne, Melbourne MELBO Melbourne, Melbourne. మందే అది. లైవ్ వస్తుందా కింద? దేవర్షి మీరే ఉన్నారా?
అది మెల్లగా లోడ్ అవుతుంది. 5 సెకండ్స్.
ఇది ఫోన్ కొత్త జియో చిన్ని ఇక్కడ. ఇది వేరు, అది వేరు. నువ్వు తిను.
బోండా కావాలా, ఇడ్లీ కావాలా?
నువ్వు నాకేం పెడతావు చెప్పు.
ఇడ్లీ బొండా, ఇడ్లీ బొండా.
సరే, నీ ఫస్ట్ బోండా తింటా నీకోసం, తర్వాత ఇడ్లీ తింటా. క్లారిటీ వస్తుందా? క్లారిటీ
నా ఫోన్ నీ దగ్గరే ఉంది.
నా జేబులో ఉంది. ఇది పట్టుకో. నమస్తే రవికుమార్, ఆశీర్వాదించండి అందరూ. రవికుమార్ మామ ఇచ్చాడు. అవునా? అత్తగారికి నమస్కారాలు,
దొంగ నమస్కారాలు.
నమస్కారాలే. మామగారికి నమస్కారాలు.
ఏంటి దూరం ఉండి గమ్మున వచ్చినావా లేదా దగ్గరుండి గమ్మున?
పట్టుకో ఇట్లా, ఇట్లా పట్టుకో.
ఇట్లానా?
నేను వచ్చిందా? నేనున్నానా?
తిను బోండ తిను. ఇటు తిను, ఇటు తిను. తింటున్నా.
ఏ చరణ్ చెప్పాలి. లేట్ అయింది. నేనే ఇప్పుడు వచ్చాలే, లేట్ అయింది.
ఇంకా పెడతా, అందరు పడతారు. చిన్ని కొద్ది జరగవా? కొన్ని జరగవా? అడ్డు లేకవా? నానా నానా ఒకసారి కొద్ది జరగవా? చిన్ని కొద్ది జరగవా?
ఓకేనా?
ఒక్కసారి
చిన్న హ్యాపీ.
ఆ పక్క పెట్టు. చాయా ఏడు చేసిన
పర్లేదు.
ఇటు చేసుకో, ఇటు చేసుకో, ఇటు చేసుకో.
అట్లా కూర్చో అన్న ఇంకా.
అన్నా నాకు ఒక్కసారి ఇటు సైడ్ వీడియో కంటిన్యూ. ఓకే, బామ్మగారు ఒకసారి చూడండి. సైడ్కి ఉండు, ఇక్కడ సైడ్కి ఉండు. అంకుల్ రండి రండి. బామ్మగారు అక్షింతలు వేసుకుంటారు, నాకెళ్ళి చూడండి.
దేవు ఇట్రా, నీకు చెప్తా, ఇట్రా ఇట్రా.
కుమ్ము కుమ్ము.
పడతావు నాన్న. బాబు వస్తాడు, ఒక 5 మినిట్స్ ఆగితే వచ్చి ఆడుకుంటాడు.
ఫోటో దిగుదామని పిలుస్తుంది.
ఓకే మేడం, ఒక్కసారి చూడండి. అంకుల్ అంకుల్ వన్ సెకండ్ కానండి.
ఏం సంగతులు చరణ్?
ఓకే మేడం. చరణ్
యథావిధి యథావిధి.
అరే ఎటు నుంచి తీరా?
లేదు లేదు, అది యూట్యూబ్లోకి వీడియో కాదు, లైవ్.
అన్న, మీరు కూడా పట్టుకొని హ్యాండ్.
దేవర్షి
ఇద్దరు హ్యాండ్ పట్టుకొని సరే, ఇద్దరు హ్యాండ్ పట్టుకోండి.
ఇట్రా నాన్న.
ఒకసారి చూడండి. ఓకే.
ఉమ్.
ఎవరు లేరు అనుకుంటా.
రుద్దు, గట్టిగా రుద్దాలి, తోలు ఊడాలి.
మేడం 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 ఒక్కసారి
బ్రైట్ లేని అనుకున్నా. ఏంటి బ్రైట్ చూడంగానే నాకు డౌట్ వచ్చింది. ఏంటి ఒకసారి బ్రైట్ అదే డౌట్.
ఈ మెరుపు ఎక్కడ అనుకుంటున్నా? నేను వచ్చాను కాబట్టి వచ్చింది.
నేను లైట్ వేసారు అనుకుంటున్నా.
ఆంటీ బాగున్నారా?
మొహమ్మద్ వేసేవారా?
ముఖం వదిలేసావేంటి? రాయి మొత్తం ఫినిష్ చేయి. బాబా మరుదులు ఎట్లుండాలి? రుద్దండి రుద్దండి రుద్దండి.
మేడం మేడం ఒకసారి చూడాలి.
ఆ, ఇక్కడ కట్టిపోయారు ఇది. మరి అక్కడ కూర్చోబెడితే అయిపోయేది.
నేను రోల్ తీస్తానా?
లేసా?
నేను రోల్ తీస్తానా?
ఆ?
రోల్ తీయాలా?
ఆ, రోల్ తీయాలా?
రాములు, నువ్వు వేసినావా? అక్షంతలు వేసినావా?
వేయలే, రోల్ తీయాలి. రోల్ తీస్తా.
తీసినాకే అక్షంతలు వేస్తే.
ఏయ్.
జరగరాదయ్యా,
నువ్వు విఐపికి అడ్డొస్తావు, నువ్వు విఐపికి అడ్డొస్తున్నావు, జరుగు.
మీ హడావుడి ఎక్కువైపోతుంది, నీ హడావుడి ఎక్కువైపోతుంది. నేను ఇప్పుడే వచ్చిన.
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఒక్కటే ఒకటే
కృష్ణుడు వేసావా? మరి
మేడం మీరు కూడా ఇటు జరగండి కొంచెం.
రండి అంకుల్ని పిలవండి, అంకుల్ ఒకసారి పిలవండి, ఇద్దరు కలిసి ఒక్కసారి పిలవండి.
చింటూ ఇటు చూడండి అన్న. మేడం మేడం ఒకసారి చూడండి.
ఆ సీను.
Okay ready smile. Chintu okay అమ్మా.
ఉన్నారా? ఒకసారి పిలవండి.
సీన్
ఒక్క
నాన్న ఒకసారి ఫోన్ ఇయ్యి. నాన్న ఫోన్ ఇయ్యి.
నిమిషం అంతా
అవి కొంచెం సైడ్కి చెప్పొస్తానా,
ఏంటి
ఇదా రూలా?
వస్తాడు వస్తాడు,
వాళ్ళు కొంచెం ముందుకు వస్తారు కదా.
అదే అదే
ఒక్క నిమిషం.
వాడు కావాలంట.
ఆగతే అదే
అన్నయ్య 5G చూపిస్తుంది.
సీన్ ఎక్కడా?
హాట్స్పాట్ పెట్టుకోండి.
ఎక్కడున్నావు? దా నువ్వు రా. అక్షంతలేవా? భలే ఉన్నావు. రా దా దా. ఏమో నీకోసం వెయిట్ చేస్తుంది కృష్ణ.
చింటూ కూర్చోనా? ఎడిగిపోయినా మళ్ళా
బాబు సౌండ్ చేయాలి.
నేను కూడా కూర్చుంటా దాని మీద.
Sound sound sound.
ఒక్క నిమిషం ఆగితే వీళ్ళు అయిపోయినాక
ఆగు ఆగు.
ఒక్క నిమిషం ఇట్లానే. అరే మెల్లగా రా, పడేలే పడేలే.
చింటూ మేడం ఒకసారి చూడండి, మేడం ఒకసారి చూడండి
ఒకసారి అంటే ఇటు పట్టుకొని చూడండి.
సార్, సార్ ఒకసారి చూడండి.
బావా అని పిలువు, బావా.
మేడం ఒకసారి చూడండి. Madam madam madam
మామయ్య కెమెరామ్యాన్.
Okay ready bro. Okay bro. Uncle uncle madam మీరు ఇంకో కొంచెం ఇటు జరగరా? అక్క మీరు కొంచెం వాళ్ళు అన్నా ఒకసారి మామూలు దండం పెట్టుకోండి. ఓకే ఫైన్. కొంచెం మీరు కొంచెం అటు సైడ్ వెళ్తే
వదినా.
కొంచెం ఇటు సైడ్ రా. మేడం ఒకసారి ఇటు చూడరా? మేడం మేడం అందరూ ఒకసారి ఇటు చూడండి. అన్న డైరెక్ట్ లైవ్ పెట్టేసాను.
లైవ్ ఓన్లీ ఫ్యామిలీకి,
ఓకే ఓకే, యూట్యూబ్లో పెట్టేసాను.
ఓన్లీ మా ఫ్యామిలీ. అది ఉందిలే, వేరే కెమెరా ఉంది నాది.
ఓకే,
ఇంట్లో చూసిన అంటున్నా.
ఎందుకు?
ఇంట్లో కెమెరా
అదే నాదే. డైరెక్ట్ ఇంటర్నెట్ కనెక్ట్ చేస్తే లైవ్ వెళ్ళిపోద్ది అది. మీదే ట్రైపోడ్ ఉందా నార్మల్ది? ఇంకా వేరే ట్రైపోడ్ లేదా? ఇంకా ఆ చిన్న కెమెరా పట్టేది.
వేరే
అంటే వాటి కింద బేస్ మనం తీసుకొని అంతే. ఇది ఉన్నా దీని కింద బేస్ ఒకటి ఉంటది.
అవునా?
అది పెట్టుకోవడమే.
నేను ఆర్డర్ చేసిన అమెజాన్లో, వస్తుందో రాదో మరి, రేపు వస్తుంది అన్నాడు మరి.
ప్రైమ్ అమెజాన్ ప్రైమేనా మీది? ప్రైమ్లో అయితే తొందరగా వస్తుంది.
చూడాలి రేపు వస్తే. ఏ
చింటూ
<laughs> ఏమైంది?
కాదు, తక్కువ రేటు 5 రూపాయలు.
5 రూపాయలు కాదు.
కొంచెం ఇటు రండి మేడం, మీరు మధ్యలోకి వచ్చేస్తారు.
500 పెట్టాలి.
స్మైల్ ఏమంటే ఇస్తలేడు. ఇప్పుడే ఇచ్చింది, కొట్టుకోవాలి.
మా అన్నయ్య స్మైల్.
అందుకే ఇచ్చినప్పుడే కొట్టేస్తారు అలా.
అన్న ఒక్కసారి పట్టుకుంటావా? మళ్ళీ ఒకటే సెకండ్ వస్తాను.
నేను ఫోటో తీయాలా?
టైట్
అగో ఇంకొక అబ్బాయి వస్తాడు.
టైట్ అవ్వట్లేదు ఇది.
టైట్ అవ్వట్లేదు అప్పటి నుంచి, అందుకే పట్టుకొని పట్టుకొని కొట్టేది అందుకే. మేడం మీరు కొంచెం ముందుకు రారా? ఓకే ఫైన్, అక్కడ కొంచెం ముందుకు వచ్చేసేయండి. మీరు కనిపించరు, మీరు ఇటు సైడ్ ఎత్తుకోండి. మేడం హ్యాండ్ మార్చండి కొంచెం, హ్యాండ్ మారిస్తే మీరు ఇటు సైడ్ వచ్చేస్తారు, పాప ఇటు సైడ్ వస్తుంది.
వదిలే వదిలే.
ఓకే ఓకే మేడం, మీరు అందరు చూడండి ఒకసారి స్మైల్.
ఒకసారి చూడండి.
అంకుల్ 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 ఇటు కెమెరాకి వెళ్ళి. ఓకేనా?
నా కెమెరా నువ్వు అయిపోయినావు అన్న, thank you. మన టైం ఎంత అవుతుంది ఆస్ట్రేలియాలో?
ఒకసారి ఇయ్యరా? ఉంది కదా, ఇలా పెట్టుకోరా.
పెట్టుకుంటే ఛార్జింగ్
కింద నొక్కాలి బటన్. బటన్ నొక్కు, నొక్కి పెట్టు ఒకసారి, నొక్కు. లైట్ వెలిగిందా? ఇప్పుడు పెట్టు ఫోన్. స్టార్ట్ అయిందా?
తీసుకోవట్లే కదా.
అన్నిటికీ తీసుకోవాలి, ఒకటి వాటికి తీసుకుంటుంది.
ఏదో ఒకసారి ఛార్జింగ్ అవుతుంది కదా, అవ్వాలి.
దానికోసమే తీసుకున్నా ఇది.
ఇగో నా చూడు.
అన్న డైరెక్ట్.
ఫోను ఛార్జ్ దేనికి ఎక్కడ ఉందో చూడు.
సార్ కొంచెం ముందుకు రారా సార్? సార్ కొంచెం ముందుకు రండి మీరు, కొంచెం ఇటు జరగండి, ఇటు ఇటు సైడ్, ఇటు side sir, left side, left side జరిగితే మేడం గారు కొంచెం లెఫ్ట్ సైడ్కి వస్తారు. సార్ మీరు కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి సార్. Okay fine.
Charan నువ్వు వెళ్ళరా.
ఓకేనా, కవర్ అవుతుంది.
విత్ ఫ్యామిలీయా సింగిలా? ఎవరేం పట్టుకోలేదా? మా తాతకి
ఇటు ఇచ్చాను, అన్నకి ఇచ్చేసాను. చింటూ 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 ఒక ఫోటో అక్కడ నుంచోరా.
వదిలేయ్, ఆయన వదిలేయ్ అసలు.
అందరూ అక్క వాళ్ళు, మామయ్య వాళ్ళు. ఒక్క నిమిషం ఆగు, నేను కోఆర్డినేషన్ చేస్తా. కొంచెం ఇటు సైడ్కి నుంచోబట్టి.
ఏ అవసరం లేదు. ఓకే కదా నీకు?
నాకు ఓకే, మరి నీకు?
మరి నాకు ఓకే.
Okay fine. లేదు లైవ్ నువ్వు అటు ఇటు.
తెలుసు. లేదు, మనం ఇటు జరిగినాం అంతే.
నిమిషం.
ఇటు వచ్చేయమని చెప్పాను.
అంకుల్ అంకుల్ ఉండండి. అంటే వదిన ఇటు రమ్మని చెప్పాను. అక్క మీరు ఇటు వచ్చారా? Okay fine. అన్న కొంచెం వచ్చారు. Okay ready. One second. అన్న ఓకే రెడీ. హ్యాండ్స్ నార్మల్గా పెట్టేసుకో. అంకుల్ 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 ఇటు చూడండి. ఓకే. అంటే దీనికి అది ట్రైప్యాడ్ వస్తుంది కదా, ఫోన్ పట్టుకునేది ట్రైప్యాడ్ ఉంటుంది వేరేది.
తెలుసు, అది చిన్నది.
Thanks అన్న, దేవుడు
ఓకేనా? ఎందుకన్నా
ఎందుకన్నా
సహాయం చేసినారు.
లేపుతారా ఇప్పుడు?
అనుకుంటా స్నానం చేస్తా. అయిపోయిందా ప్రోగ్రామ్? అందరికీ దండం పెట్టేసి.
ఇగో తీరా
ఏమమ్మా ముగ్గురునా?
మా ముగ్గురిని
మీరు అందరూ లైవ్లో వచ్చేస్తారు.
లైన్లో వచ్చారు.
లైవ్లో అమ్మమ్మ, నాయనమ్మ, అత్తయ్య.
అత్తయ్య.
ఉమ్.
అడవి పెద్దమ్మ అత్త
నేను తప్పిపోయేటట్టున్నా ఎక్కడన్నా వీళ్ళ మధ్యలోకి వెళ్తే తప్పిపోతాను. ఈ అక్కడ ఆకులలో అసలే ఆడోళ్ళకి డిమాండ్ ఎక్కువ. మీకు పవర్ ఎక్కువ అంటాను, మీకు పవర్ ఆకులలో పవర్ ఎక్కువ అంటాను.
అదే క్లారిటీ లేదు.
రాములు అక్షింతలు వేసినావా? వేసినావా? ఎప్పుడు?
ఓకే కాదు, అదే తేడా.
ఏరా దేవు, తాతతో మాట్లాడావా? బాబాయ్ అక్షింతలు వేసావా? వేసారా? మీరు కూడా వేసారా? అక్షింత మీరు వేసారా అంకుల్?
మనది మన ఫ్రేమ్ ఎలా ఉంది? నార్మల్ ఎట్లా కొడతాం ఇదివరకు ఫోటోలు అట్లా కొట్టడమే.
మరి ఇప్పుడే పెళ్లి కొడుకుని చేసేది ఒక పావు అర్ధ గంట గంట అయింది. టైం ఎంత? 12?
సాకలైన వచ్చాడా? సాకలైన వచ్చాడా?
వచ్చిండు పొద్దున ఆయన సకలాన్ని వచ్చి అన్నీ స్టార్ట్ చేసిపోయిండు.
తీసారా ఏమైనా ఫోటో తీసారా?
పైకి పోవాలంటే దీని మీద పోతే.
ఏ పెదన.
ఎన్ని రోజులు లీవ్? ఎన్ని రోజులు?
లీవ్ లేదేం లీవ్ లేదేం లేదు, వచ్చేసా.
ఆ? చూసావా?
ఉత్తిగా అట్లా వచ్చేసా, ఏం చెప్పలేదు. జస్ట్ టెక్స్ట్ చేసా, జస్ట్ టెక్స్ట్ చేసా.
మరి వర్క్
అర్జెంట్ కాల్ వచ్చింది,
అంతేనా?
6వ తారీఖు జాయిన్ అవుతానని చెప్పా.
ఆరుకా?
2కి వెళ్ళిపోతాను, ఎమర్జెన్సీ కాల్ వచ్చింది, వెళ్ళాక తప్పట్లేదని. మొన్న బుడ్డది పుట్టినప్పుడు 3 వారాలు తీసుకున్నా పెద్దనాన్న లేవు లీవ్స్లో.
అవును. కాదు మరి వెళ్ళినప్పుడు అందరు కలిసి వెళ్తాం.
ఆనందంగా అసలు అంత అయిపోయినట్టేనా?